ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సేవలో స్వచ్ఛ బుద్ధి ఉండాలి అంటున్నారు. అలాగే నిమిత్త భావము, నిర్మాణ భావం ఇవి ఉండాలి, అప్పుడు సఫలత పొందుతారు అంటున్నారు. మరి వాక్యం గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సేవ మరియు యోగం రెండిట్లో ఒకటి ఉంటే రెండవది బలహీనం అయిపోతుంది, రెండవది ఉంటే మొదటిది బలహీనం అయిపోతుంది. కారణం, సేవ యొక్క పద్ధతులు చాలా మంచిగా చేస్తున్నారు, కానీ స్వచ్ఛమైన బుద్ధితో పద్ధతి తయారు చేయటం లేదు అంటున్నారు. సేవ అయితే చాలా మంచిగా చేస్తున్నారు, కానీ స్వచ్ఛమైన బుద్ధితో పద్ధతి తయారు చేయటం లేదు అంటున్నారు. స్వచ్ఛమైన బుద్ధి అంటే సేవ చేస్తూ ఏ విషయము బుద్ధిని టచ్ చేయకూడదు. నిమిత్త భావం మరియు నిర్మాణ భావం తప్ప ఇంకే భావన ఉండకూడదు. నేను ట్రస్టీని, ఇంకా నిర్మాణ భావం, అహంకారం లేకుండా ఉండాలి అంటున్నారు బాబా. నిర్మాణం చేస్తూ నిర్మాణ స్థితి యొక్క లోపం ఉంటుంది. అందువలన నిర్మాణం యొక్క కార్యం ఎంత సఫలత పొందాలో అంత సఫలత పొందటం లేదు. శుభభావన శుభకామన యొక్క బీజమే నిమిత్త భావము మరియు నిర్మాణ భావన. అద్దు యొక్క గౌరవం కాదు, కానీ నిర్మాణం. అందువలన సేవ యొక్క పద్ధతి తయారు చేయడానికి ముందు స్వచ్ఛబుద్ధి అవటం లేదు అంటున్నారు బాబా. సేవ యొక్క పద్ధతి తయారు చేయడానికి ముందు స్వచ్ఛబుద్ధి అవటం చాలా అవసరం అంటున్నారు. లేకపోతే స్వచ్ఛబుద్ధి అవడానికి బదులు ఒకవేళ బుద్ధిలో ఆయుర్దార్థ భావం యొక్క కల్తీ కలిస్తే సేవ యొక్క పద్ధతిలో రత్నాలతో పాటు రాళ్ళు కూడా కలిసినట్లే. రత్నాలు మరియు రాళ్ళు కలిసిపోతున్నాయి.
అందువలన సేవ యొక్క పద్ధతితో పాటు వెనువెంట స్వచ్ఛబుద్ధి గురించి ధ్యాస ఉంచుకోవాలి అని బాబా అంటున్నారు. స్వచ్ఛమైన బుద్ధి ఉండాలి అంటున్నారు. నిమిత్త భావం, నిర్మాణ భావం తప్ప ఇంకేది కూడా మన బుద్ధికి టచ్ అవ్వకూడదు సేవలో. అలాంటి స్థితిలో ఉండి చెయ్యాలి అంటున్నారు బాబా. అప్పుడే సఫలత మూర్తిగా అవుతారు అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.